ఫ్యూచర్ అనేటటువంటి ఆ పుస్తకం రెండు వేల సైంటిఫిక్ సంస్థలు, వాటి హెడ్స్, అందులో పనిచేస్తున్నటువంటి సైంటిస్టులు ప్రపంచంలో వాళ్ళందరూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ ప్రాంతంలో మూడు నాలుగు చోట్ల సమావేశమయ్యారు. ఒక నెల రోజుల పాటు సుదీర్ఘంగా చర్చించుకున్నారు వాళ్ళు. చర్చించుకుని రాబోయే తరం ఎలా ఉంటుంది అని ఒక గీత గీశారు. దాన్ని మీకు తెలుసు కదా, ఎక్స్ట్రాపులేషన్ అంటాం సైన్స్లో. అంటే ఇప్పుడు ఇలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది, దీన్ని మనం ఫ్యూచర్లోకి కనుక ఈ రిజల్ట్స్ని ప్రొజెక్ట్ చేస్తే ఫలితాలు ఎలా ఉండవచ్చు, దాని గురించి కూడా నేను మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. కానీ కొంచెం మనం ఏమీ చదువుకోని వాళ్ళమైనా సినిమాలు కనుక మనం చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటే కొన్ని విషయాలు మనకి అర్థమవుతాయి. ఒకప్పుడు బిఏ పాస్ అయ్యేవాడు hero, gold medalist. B A pass అయ్యేవాడు గోల్డ్ మెడలిస్ట్, బాగా చదువు మీద అభిరుచి ఉండేవాడు. ఇప్పుడు హీరోలు పిక్ పాకెట్స్, చదువు రాని వాళ్ళు గుండాలు. ఒకప్పుడు హీరో హీరోయిన్, రెండు హీరోయిన్లు, లేకపోతే ఎవరో ఒక క్యారెక్టర్ని అలా పక్కకి తీసేయాలనుకున్నాడు అనుకోండి డైరెక్టర్, టీబీ వచ్చేది. టీబీ వచ్చేది, ఆ క్యారెక్టర్ టీబీ వచ్చిందంటే మీకు మాకు కూడా తెలిసిపోతుంది అనమాట, ఇంకా క్యారెక్టర్ ఉండదు సినిమాలో అని. ఇప్పుడు ఇప్పుడేమొస్తుంది? క్యాన్సర్ వస్తుంది. మళ్ళా ఆ క్యారెక్టర్ని తీసేయకూడదు అనుకున్నాడు అనుకోండి డైరెక్టర్, ఏమవుతున్నప్పుడు తప్పు రిపోర్ట్ వచ్చిందంటాడు, రిపోర్ట్స్ తారుమారయ్యాయి అంటాడు. ఈ మధ్యనే ఎయిడ్స్ కొత్తది, నిష్క్రమణకి అన్ని రకాల ద్వారాలు మూసేశారనమాట. ఇంకా అటు నుంచి అలా వాడు విడిపోవాల్సిందే బయటకి, మళ్ళా లోపలికి ఈ నాటక పాత్రలో వేసుకోవటానికి వీలు లేదు. ఇది కాకుండా సివిలైజేషను, సైంటిఫిక్ డిస్కవరీస్, రోగాలకి మధ్య సంబంధ బాంధవ్యాలను తెలుపుతూ సైంటిస్టులు అతి త్వరలో ఒక కొత్త రోగము మానవజాతి ఎదుర్కొనబోతోంది. దానికి ఎయిక్స్ అని పేరు పెట్టారు. A I C S, anti integrated circuit syndrome. Computer తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అదేంటో, తెలియకపోయినా మీరేం కంగారు పడక్కర్లేదు. ఇదంతా నేను ఎందుకు చెప్పుకొచ్చాను అంటే అంత స్పష్టంగా మనం ఎటువైపు వెళ్తున్నామో తెలుసుకోగలం.